హలో హాయ్ అండి. ఈరోజు మనం mushrooms curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే mushrooms curry అన్నంలోకి కాకుండా చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మష్రూమ్స్ రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇవి కట్ చేసి కొన్ని డ్యామేజ్లు ఉంటే చూసి తీసేసుకోవాలండి. మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలండి. వీటిని వాష్ చేసుకున్న వీటిని సగానికి కట్ చేసుకుందామండి. పెద్ద పీసులు అనుకోండి ఫోర్ పీసులు అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి చిన్నగానే ఉన్నాయి కనుక హాఫ్ కట్ చేసుకుంటున్నాం అనమాట. అన్నీ కట్ చేసుకొని ఒక పాన్లోకి వేసుకొని కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి కొంచెం మగ్గనివ్వాలండి ఒక ఐదు నిమిషాలు. ఒక పాన్లోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. కొంచెం జీడిపప్పులు ఒక మూడు టమాటోలు తీసుకుంటున్నాను నేను. ఇవి కూడా కట్ చేసుకొని సన్నగా ఏం అవసరం లేదండి, మగ్గనిస్తాం కనుక కొంచెం పెద్ద పీసులుగానే కట్ చేసుకొని పాన్లోకి తీసుకోవాలన్నమాట. అందులో కొంచెం నెయ్యి వేస్తున్నానండి నేను. ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసి ఇది కూడా పొయ్యి మీద పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వాలన్నమాట. మష్రూమ్స్ కాస్త వాటర్ వచ్చి కొద్దిగా మగ్గేదాకా ఉంచాలి. ఇవి సగం మగ్గేదాకా ఉంచాలండి, మధ్యలో తిప్పుకుంటూ. ఈ టొమాటో ముక్కల్ని వేగాక చల్లారనిచ్చి పేస్ట్ చేసి పెట్టుకుందామండి. ఇవి కూడా బౌ బౌల్లో తీసి పెట్టుకొని మళ్ళీ అదే బౌల్లోకి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మామూలు మష్రూమ్స్ దొరకట్లేదు కదండి ఒక సీజన్ అప్పుడే. ఇవి మాత్రం ఎప్పుడు మనకు దొరుకుతాయి కనుక చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం ఉప్పు పసుపు వేసానండి ఇందులో, మొక్క పడుతుందని మంచిగా. ఇవి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అవి గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో తీసి పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి.
అదే పాన్లోకి పాన్ పొయ్యి మీద పెట్టి మళ్ళీ నెయ్యి వేస్తున్నానండి. ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసి కొంచెం సోంపు వేస్తున్నానండి. రెండు చీలికలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. టమాటో పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి కొద్దిగా దోరగా వేగాక మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలండి. సెగని లో టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఎంచుకోవాలండి. పేస్ట్ కదా, జీడిపప్పు అంటేస్తుందని. సాల్టు రుచికి సరిపడా వేసుకోవాలండి. పసుపు చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలండి. ఒకసారి అంటుతూ ఉండిద్ది, చూసుకొని తిప్పుకుంటూ ఉండాలండి. కారం అండి కొంచెం వేగాక ఈ పేస్ట్ కారం రుచికి సరిపడా, కొంచెం కొంతమంది ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదండి, ఎవరి టేస్ట్ సరిపడా వాళ్ళు కారం వేసుకొని తిప్పుకోవాలండి. పేస్ట్ని చక్కగా వేగనివ్వాలన్నమాట. వేగాక వాటర్ పోసుకుందామండి.
వాటర్ పోసుకొని ఇది ఉడుకుతుందనంగా మష్రూమ్స్ వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవి ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ కొద్ది కుక్ అయ్యి ఉన్నాయి కనుక త్వరగానే అయిపోతుందండి. మూత పెట్టుకొని అది దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ చెక్ చేసుకోవాలండి, ఏమైనా తగ్గితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది, వేసుకుంటున్నానండి. గరం మసాలా ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కళాయి పెట్టుకొని పొయ్యి ఆఫ్ చేసుకుందామండి. ఎంతో రుచికరమైన tasty tasty mushrooms curry ready అండి. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.